హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ముందుగా మా అమ్మ నాన్నలది ఈరోజు మ్యారేజ్ డే అండి. వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ అమ్మా నాన్నల గురించి పాట పాడుతున్నాను. క్షేత్రాలన్నీ తిరిగిన కానీ, తీర్థాలెన్నో మునిగిన కానీ, అమ్మా నాన్నకు సేవకు సాటి రాదేదిరా. తల్లి తండ్రి దైవం అంటూ పూజ చేయనక్కర్లేదు, పట్టెడన్నం పెడితే చాలు మోక్షాలన్నీ కలుగుని నీకు. అమ్మ అంటేనే ఆనందము, నాన్న అంటేనే ఆధారము, ప్రేమ త్యాగము మమకారము సాటి రాదురా ఈ దైవము. క్షేత్రాలన్నీ తిరిగిన గాని, తీర్థాలెన్నో మునిగిన గాని, అమ్మా నాన్న సేవకు సాటి రాదేదిరా. తల్లి తండ్రి దైవం అంటూ పూజ చేయనక్కర్లేదు, పట్టేడన్నం పెడితే చాలు మోక్షాలన్నీ కలుగుని నీకు. అమ్మ అంటేనే ఆనందము, నాన్న అంటేనే ఆధారము, ప్రేమ త్యాగము మమకారము సాటి రాదురా ఈ దైవము. ఓ చల్లనైన ప్రేమను పంచే చందమామ అమ్మ, జీవితాన వెలుతురు నింపే సూర్యుడేర నాన్న. ఓ చల్లనైన ప్రేమను పంచే చందమామ అమ్మ, జీవితాన వెలుతురు నింపే సూర్యుడేర నాన్న. నలతే నీకు కలిగిందంటే కునుకు తీయదమ్మా, కలితే నీవు చెందావంటే పరుగు తీయునానా. నీ దేహ ప్రాణాలు వారిచ్చిన స్థిరా. క్షేత్రాలన్నీ తిరిగిన గాని, తీర్థాలెన్నో మునిగిన గాని, అమ్మ నాన్న సేవకు సాటి రాదేదిరా. తల్లి తండ్రి దైవం అంటూ పూజ చేయనక్కర్లేదు, పట్టేడన్నం పెడితే చాలు మోక్షాలన్నీ కలుగుని నీకు. అమ్మ అంటేనే ఆనందము, నాన్న అంటేనే ఆధారము, ప్రేమ త్యాగము మమకారము సాటి రాదురా ఈ దైవము. నీవు కసురుకుంటే చాలు కలత చెందు తల్లి, నువ్వు విసుగు పడితే చాలు బాధపడుతున్నానా.
నువ్వు కసురుకుంటే చాలు కలత చెందు తల్లి, నువ్వు విసుగు పడితే చాలు బాధపడుతు నాన్న. ఆస్తి పాస్తి రాలేదంటూ ఆత్మశోభ పెట్టకురా, జన్మే నీకు ఇచ్చిన వారి జాడ నీవు మరువకురా, నీ రక్త మాంసాలు వారిచ్చిన భిక్షరా. క్షేత్రాలన్నీ తిరిగిన గాని తీర్థాలెన్నో మునిగిన గాని అమ్మా నాన్న సేవకు సాటి రాదేదిరా. తల్లి తండ్రి దైవం అంటూ పూజ చేయనక్కర్లేదు, పట్టేడన్నం పెడితే చాలు మోక్షాలన్నీ కలుగుని నీకు. అమ్మ అంటేనే ఆనందము, నాన్న అంటేనే ఆధారము, ప్రేమ త్యాగమే మమకారము, సాటి రాదురా ఈ దైవము.